నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు ఫోర్ న్యూస్ కార్పొరేట్ హెయిర్ సెలూన్ల వల్ల నాయి బ్రాహ్మణుల జీవితాలు అంధకారంలోకి నెట్టివేయబడుతున్నాయి అని నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు యలమందల జగదీష్ ఆవేదన వ్యక్తం చేశారు నగరంలో జయానగర్ మమతా రోడ్డు సహా నలువైపుల కార్పొరేట్ హెయిర్ సెలూన్లు కొత్త కొత్త హంగులతో పుట్టుకొస్తున్నాయని ఫలితంగా నాయి బ్రాహ్మణుల ఉపాధి లేక ఆర్థికంగా నలిగిపోతున్నారని అన్నారు ఈ సందర్భంగా రెండు కార్పొరేట్ హెయిర్ సెలూన్ల ఎదుర ధర్నా చేపట్టారు క్షవర వృత్తి అనేది పూర్తిగా కులవృత్తి అని వారసత్వంగా వస్తున్నాయి కులవృత్తిని నమ్ముకుని వేల కుటుంబాలు ఉన్నాయని కులవృత్తి తప్ప మరే పని నాయి బ్రాహ్మణులకు తెలియదని అన్నారు ప్రభుత్వాలు కులవృత్తులను ప్రోత్సహిస్తుంటే కార్పొరేట్ శక్తులు అడ్డుకుంటున్నాయని అన్నారు ప్రభుత్వం వెంటనే కార్పొరేట్ హెయిర్ సెలూన్లకు అడ్డుకట్ట వేయాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో నగర కమిటీ నాయకులు సంఘ సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు नयूं <acio> इहो ఉన్నారు తర్వాత పరిమాణాలు ఖమ్మం నగర నాయబ్రాహ్మణ అధ్యక్షుడు నేను ఎలమందల జగదీష్ నేను నాయుబ్రాహ్మల కులాన్ని నమ్ముకొని మా కులాన్ని నమ్ముకొని దగ్గర దగ్గర రెండు వేల మంది ఇప్పుడు అరవై డివిజన్లకి దగ్గర దగ్గర రెండు వేల మంది ప్రతి డివిజన్లుగా నా కులాల వృత్తిని నమ్ముకొని చాలా మంది జీవిస్తున్నారు కరోనా టైనా కూడా నానా అవస్థలు పడుతూ ఈ ఇదే వృత్తిని నమ్ముకొని ఇదే కులంలో కొనసాగుతున్నారు కార్పొరేట్ శైలలు రావటం వల్ల ఇట్లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ శైలలు రావటం వల్ల అతి సామాన్యుడైన మా నాయబ్రాహ్మణ బతకడం అతి కష్టంగా రోడ్డు పడిన రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది అందుకనే కార్పొరేట్ శైలని ఇమీడియట్గా తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం అట్లనే ప్రభుత్వాలు కూడా మా కులవృత్తుల్ని ఎంకరేజ్ చేస్తూనే కార్పొరేట్ సెలవులను కూడా తీసేయాలని దాని ఇమీడియట్గా ప్రభుత్వం కూడా స్పందించి జనరల్గా ప్రతి కులానికి కార్పొరేట్ సెలలు దీని కార్పొరేట్ సెలవులను పూర్తిగా రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే నాయి బ్రాహ్మణుడు చిన్న కులవృత్తున్నే నమ్ముకొని దాన్నే జీవనోపాధిగా చేసుకొని దాన్నే బ్రతుకుతున్న తరుణంలో అతి సామాన్యంగా ప్రతి లక్ష రూపాయలు షాపే పెట్టుకోలేని పరిస్థితులు ఉన్న న్యాయబ్రాహ్మణుడు కార్పొరేట్ సెలెలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టి షాప్ పెడుతున్నారు వాళ్ళు దానివల్ల అతి సామాన్యుడు బ్రతకడం అతి కష్టంగా బ్రతకడం కష్టంగా ఉంది ఈ తరుణంలో ప్రభుత్వాలు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసే తరుణంలో కార్పొరేట్ సెల్ని న్యాయబ్రాహ్మణులుగా అయి ఉంటే మేము ఏమనపదు ఖమ్మం న్యాయబ్రాహ్మణులు కాకుండా వేరువేరు కులాలలో వచ్చి కార్పొరేట్ వ్యవస్థను పెడుతున్నారు దగ్గర దగ్గర కార్పొరేట్ సెల్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటి కూడా ఇమీడియట్గా ప్రభుత్వం చొరవ తీసుకొని రద్దు చేయాలని కోరుకుంటున్నాం డిమాండ్ చేస్తున్నాం కాలం తాతల కాలం నుండి ఇప్పటి వరకు కూడా అదే వృత్తిని నమ్ముకొని నానా రకాలుగా మనిషి చనిపోయిన కానుంచి బ్రతికిన కానుంచి పెళ్ళైనా ఫంక్షన్ అయినా చావైనా ప్రతి కార్యక్రమంలో నాయబ్రాహ్మణే ఉంటున్నాడు అటువంటి తరుణంలో వేరే కులస్తులు వచ్చి కార్పొరేట్ వ్యవస్థలు పెట్టి అతి సామాన్య నాయబ్రహ్మణ్ణి కించపరుస్తూ ఆ స్థాయి ఆ స్థాయి షాపులు మేము పెట్టుకోలేని స్థామం ఉపాధిని కోల్పోతున్నాం కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా కార్పొరేట్ సేవల్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాం